అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గ ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి టీడీపీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షులు వంగలపూడి అనిత ప్రజాగళం యాత్ర చేపట్టారు. ఇందులో భాగంగా నక్కపల్లి మండలం చీనవెదుళ్లపాలెం, పెద్దవెదుళ్లపాలెం గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సత్కరించి ఘనస్వాగతం పలికారు. మహిళలు మంగళహారతులతో అనితకు సాదరంగా ఆహ్వానించారు. అనంతరం అనిత ఇంటింటికి వెళ్లి ప్రజల కష్టాలను అడిగి తెలుసుకున్నారు. త్రాగునీరు, ఇల్లు లేక అవస్థలు పడుతున్నామని, రోడ్లు, డ్రైన్లు అస్తవ్యస్తంగా ఉన్నాయని, తమకు రామాలయం నిర్మించాలని ప్రజలు అనితకు తమ సమస్యలను ఏకరువు పెట్టారు. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇంటింటికి త్రాగునీటి కొళాయిలు ఏర్పాటు చేస్తామని, ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలంతో పాటు ఇల్లు నిర్మించి ఇస్తామని అనిత హామీ ఇచ్చారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేయబోయే సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించారు. రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న తనకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ కు కమలం గుర్తుపైన ఓట్లు వేసి గెలిపించాలని అనిత ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొప్పిశెట్టి వెంకటేష్, వెలగా శ్రీనివాసరావు, జనసేన నాయకులు ఆకిటి గోవిందరావు, వెలగా సుధాకర్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడైనా తీసాడా? ఇంకా ఎక్కువైపోయింది రోజు రోజుకి. అది మంద ఇంతకుముందు ఏమన్నాడు? అది తీస్తే జనాలు బాగుపడతారు. ఆ, అదేమన్నాడు మీతోని? అవన్నీ తీసేస్తాను, తీసిన తర్వాత వచ్చి ఓటు అడుగుతాను అన్నాడు. ఈ రోజు పరిస్థితి ఎలా ఉందంటే అరవై రూపాయల బాటిల్ కూడా రెండు వందల రూపాయలకి అమ్ముతున్నాడు. మీ మీ మగాళ్ళు ఏం చేస్తారు? ఇంట్లో పని చేసి చూశాను, రోడ్లు లేవు, డ్రైన్లు లేవు మీ గ్రామంలో, కనీసం ఏమీ కూడా లేదు. ఈరోజు విషయం ఏంటి, తాగడానికి నీళ్లు కూడా లేవు. నేను ఉద్దండపురాన్ని, అవును ఉద్దండపురాన్న అక్కడ ఇంచుమించుగా నూట ఎనభై కోట్ల రూపాయలు పెట్టి వాటర్ ప్రాజెక్ట్ ఇస్తే దానికి రంగులు వేసుకున్నాడు. కానీ ఇప్పుడు కొంచెం చుక్క నీరు ఇవ్వడానికి ఎటువంటి ప్రయత్నం చేయలేదు. మీ అందరికీ తెలుసు, ఇంతకు ముందు నేను ఐదు సంవత్సరాలు పనిచేశాను. మీరందరూ కూడా నన్ను అప్పుడు కూడా ఆదరించారు. ఈసారి ట్రాన్స్ఫర్ అవ్వాలి, ఓటు చేలకూడదు అన్నారు. దయచేసి మీరందరూ కూడా సైకిల్ గుర్తు మీద నన్ను, మన సీఎం రమేష్ గారి గురించి మీకు అందరికీ చెప్పాలి. మంచి వ్యక్తి, మంచి ఇండస్ట్రియలిస్టు, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. అలాంటి వాడు కనుక ఎంపీ అయితే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి.
ఏముండలేదు మేడం, కూలి పని చేసుకొని కష్టపడి పిల్లలు చదివించుకుంటాం కానీ మాలాంటి దారి తిని లేదు.
నేను అదే చెప్తున్నా. విషయం ఏంటంటే మీరు ఎంత మీరు ఎలా చదువుతారు, మీరు ఎలా చదివిస్తున్నారంటే మీరు పూట తినడం మానేసైనా పిల్లలు.
వాళ్ళు అలాగే వచ్చి మాట్లాడారు కానీ ఏమీ చేయలేదు మాకు.